సార్ చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు బొగ్గుల చిన్నారెడ్డి.
బొగ్గుల చిన్నారెడ్డి గారు.
అవునండి.
ఓకే, ఎక్కడండి మీరు?
నాది ప్రస్తుతం హైదరాబాద్లో గండి మైసమ్మ ఉంటున్నాను, హైదరాబాద్.
గండి మైసమ్మ, హైదరాబాద్ దగ్గర. ఓకే, వయసు ఎంత అండి?
నా వయసు 63 సంవత్సరాలు.
63 సంవత్సరాలు.
అవునండి.
ఓకే, ఎంతకాలం నుంచి ఉందండి డయాబెటీస్?
నాకు డయాబెటీస్ ఒకటి 6 సంవత్సరాలు అయిందండి.
6 సంవత్సరాల నుంచి ఉంది.
6 సంవత్సరాలు.
ఏం వాడేవాళ్ళు?
ఫస్ట్ నేను కొన్ని ట్యాబ్లెట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, అలోపతి మెడిసిన్ వాడేవాడిని.
ఓకే
ఒక 5 years control ఉంది. తర్వాత ఇన్సులిన్ ఇంజక్షన్కి మారింది అది.
ఓకే
తర్వాత ఒక సంవత్సరం చాలా బాధపడ్డాను నేను.
ఓకే
తర్వాత నాకు ఒక టీవీలో, ఫేస్బుక్లో టీవీలో అనౌన్స్ చూశాను, ఇట్లా ఆయుర్వేదిక్ మెడిసిన్ నందికొట్కూరు దొరుకుతుందని చెప్పారు.
ఓకే ఓకే ఓకే
నేను ఫోన్లో మాట్లాడిన వాళ్ళతో ఫోన్లో తర్వాత అక్కడ నేను వెళ్ళి తెచ్చుకున్నాను.
ఓకే. మీరు వెళ్ళి తెచ్చుకున్నారా?
అక్కడికి వెళ్ళి అక్కడి నాకు దగ్గర తెలిసిన వాళ్ళంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను.
ఓకే ఓకే
తర్వాత ఒక నెల రోజులు వాడాను నేను.
ఓకే.
తర్వాత నాకు ఫస్ట్
లెవెల్స్ ఎలా ఉండేయండి
నవంబర్లో ఫాస్టింగ్ 144 ఉండేది.
ఓకే అండి, ఒకసారి
తర్వాత పోస్టల్ 229 ఉండేది
ఇది నవంబర్ది.
నవంబర్. తర్వాత మెడిసిన్ వాడిన తర్వాత నేను జనవరిలో స్టార్ట్ చేశాను మెడిసిన్.
నెక్స్ట్. ఓకే
తర్వాత ఫాస్టింగ్ 110 వచ్చినది, పోస్టల్ ఏమో 217 వచ్చింది, కొద్దిగా తగ్గింది.
ఓకే, కొద్ది తగ్గింది. ఓకే,
తర్వాత మళ్ళీ 15 days తర్వాత మళ్ళీ చెక్ చేయించాను.
ఓకే
తర్వాత ఫాస్టింగ్ 92 వచ్చింది, పోస్టల్ 135 వచ్చింది.
ఓకే, ఒక్క నిమిషం.
ఇది తీసుకున్న తర్వాత ఫాస్టింగ్ 92, పోస్టల్ 135 వచ్చినది.
ఫాస్టింగ్ ఎంత అండి? 92. ఓకే ఓకే.
ఇది వచ్చిన తర్వాత ఇన్సులిన్ కంప్లీట్ బంద్ చేశాను నేను, మానేశాను.
ఇన్సులిన్ మానేశారు. ఓకే,
20 ml తీసుకునేవాడిని, కంప్లీట్ బంద్ చేశాను.
ఒకేసారి మానేశారా, కొద్ది కొద్దిగా మానేశారా?
ఒక్కటిసారి మానేశాను, ఒకేసారి మానేశాను.
ఓకే
ఏమైంది తర్వాత చేసి చూపిస్తే పోస్టల్ ఫాస్టింగ్ 96 వచ్చింది, పోస్టల్ 125 వచ్చింది.
ఓకే ఓకే అండి, ఒకసారి రిపోర్ట్ చూద్దాం ఒకసారి.
అది
ఇది కంప్లీట్గా మీరు ఇన్సులిన్ మానేసిన తర్వాత, అంతకుముందు అంతా 20 యూనిట్స్ తీసుకునే వాళ్ళ?
మానేసిన తర్వాత అది 20 నిమిషం తీసుకున్నామని
ఓకే, ఇప్పుడు మీకు ఇన్సులిన్ మానేసిన తర్వాత 96, 96 ఫాస్టింగ్లోను, దాని తర్వాత 125 పోస్ట్లోంచి వచ్చింది.
25 పోస్టులు వచ్చింది.
సో కంప్లీట్గా నార్మల్ ఉంది.
నా కంప్లీట్ నార్మల్
ఇన్సులిన్ మానేసిన తర్వాత కూడా మీకు లెవెల్స్ ఏం చేంజ్ అవ్వలేదు.
వచ్చింది. నేను ఈ మెడిసిన్ నందికొట్కూరులో కర్నూలు జిల్లా వెంకటేశ్వర రెడ్డి గారని అనువంశిక ఆయుర్వేదం చేస్తారు వాళ్ళు, వెంకటేశ్వర రెడ్డి గారు, నంది కర్నూలు జిల్లా.
ఓకే ఓకే ఓకే. వెంకటేశ్వర రెడ్డి అన్న, నందికొట్కూరు, కర్నూలు జిల్లా. ఓకే, ఒక్క నిమిషం చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
వాళ్ళ ఫోన్ నెంబర్లో
Okay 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 okay.
9963684679. ఇంకొక నెంబరు 9030973726
Pamphlet ఉన్నట్టు చూపిస్తారు ఒకసారి.
చూపిస్తాను.
కింద ఉన్నాయి ఫోన్ నంబర్లు అన్నీ.
కింద ఫోన్ నెంబర్లు అండి.
ఓకే అండి. ఇప్పుడు ప్రతిసారి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారా, కొరియర్లు తెప్పించుకుంటారా?
లేదండి, వాళ్ళు కొరియర్లు పంపిస్తున్నారు. నేను వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్లు పంపిస్తున్నారు.
ఓకే ఓకే రైట్. ఇప్పుడు ఈ మెడిసిన్ వాడిన తర్వాత మీకు అంత హ్యాపీగా ఉందండి బాడీ ఫిజికల్?
అంత చాలా హ్యాపీగా ఉన్నది. బ్యాడ్ పెయిన్స్ కూడా లేవు, ఏమి చాలా మంచిగా ఉన్నది.
ఓకే ఓకే
అన్ని ఫ్రీ మోషన్స్ అన్ని ఫ్రీ మంచిగా అవుతున్నాయి, అన్నీ మంచిగా జరుగుతుంది.
రైట్ అండి.
రైట్.
ఇప్పుడు ఇది ఎవరైనా వాడవచ్చు కదండి?
ఎవడైనా ఏ వయసు వలన వాడచ్చు, ఎవరైనా వాడవచ్చు అని నా ఉద్దేశం, మా అనుభవం బట్టి నా ఉద్దేశం అది.
ఓకే, మీ అనుభవాన్ని బట్టి మీరు చెప్పండి. ఓకే రైట్ అండి, thank you.
Okay, thank you.